నేను కొట్టినా నా కుటుంబాన్ని వాళ్ళే కొట్టి నేను కొట్టినా అది కొట్టిందంటే బాబాయ్ దాన్ని అద్దరానంగా లంచరానని చెప్పి ఆడ రోడ్డు మీద కొట్టింది బాబాయ్. మొత్తం అది అది కొట్టిందా నా ఇంటికాడికి
నేను ఎప్పుడో ఒకసారి ఆడికి పిలుస్తుంది అప్పనండి.
తీ. తీ.
నడ్రా నడ్రా బాడుకో నడు.
అన్ని బలిచినట్టు వచ్చినావు. మంచి వీడియోలు తీయ్. తీ.
ఏ ఏం తీసుకో, ఏం చేయాలి నువ్వు కానీ ఎవరిని కష్టం తీసుకో మేము. నడు నడు అన్నా, నడు నడు నడు. నీ కష్టం ఉందా? నీ కష్టం ఉందా నాకు? నడుపే. తాళం వేసుకోరా ముందే, నేను తాళం వేసుకోరా. ఏం చేసుకుంటాను అనుకున్నా? లోపల ఉందా? ఎన్ని రోజులు ఉంటాను?
తాళం వేయనీయలే. నేను ఎందుకు తాళం వేయను సార్?
వేయని.
ఎంత కొడతావు కొట్టు.
అది కుట్టుమే కుట్టే.
నడురా నడు నడు నడురా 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 ఇడికెళ్ళి.
గుంజి చెడుగు చెడుగు నడురా నడు. పన్ను లెక్క పట్టిన మేము వయసు రావాలి అబ్బా. ఇప్పుడు గుంజు, ఇప్పుడు గుంజు, సెంటర్ సెంటర్ ఇప్పుడు గుంజు, సెంటర్ గుంజు, ఉండండి, సెంటర్ గుంజు, గుంజు ఉండండి, సెంటర్ గుంజా
ఉండని
మందిరాకు మందిరాకు
రెండు నెలలు కాలే, రెండు నెలలు కాలే, రెండు నెలలు కాలే, రెండు నెలలు కాలే.
నా ఫోన్ ఎందుకు పగలగొడతారా నువ్వు?
పలగొట్టు.
నా ఫోన్.
అంటే వాళ్ళు వాళ్ళని ఇట్లా ఇచ్చింది బాబు. అమ్మ వాళ్ళు ఇన్వాల్వ్ కాకుండా నువ్వు డైరెక్ట్ పోయి కబ్జాలో కూర్చొని, కబ్జాలో కూర్చుంటే తప్పు లేదు కదా బాబు. వస్తే వస్తే కొట్టే రైట్స్ ఉన్నాయి మా డాడీ కొట్టిండు, దాన్ని కొట్టే రైట్స్ అయితే లేవు. లంజా సార్ మేము వీడియో పెట్టినాం సార్, ఇక్కడికి వెళ్ళి కదలం సార్. సార్ నేను ఇక్కడికి వెళ్ళి కదలను సార్. ఇక్కడికి వెళ్ళి కదిలితే మా బావలకు తాళాలు చెప్పడానికి రెడీ పెట్టుకున్నాను. మా డాడీ నన్ను, మా మమ్మీ మా భార్యని నేను ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నా అని చెప్పేసి ఆస్తి మొత్తం మా భార్య మా బావల అక్కలకు రాస్తే మా మా భార్యలు అందరు కలిసి నా భార్యని అరేంజ్మెంట్ చేస్తుందని చెప్పేసి అంటే మా అమ్మ మా అమ్మ మా డాడీ మా ఇద్దరి మీద దాడి చేసి ప్రధానంగా ఆస్తి తీసుకొని పోయి మా అక్కలకు చెల్లెలకు రాస్తారు. మా చెల్లెలు మా అక్కలు అందరు కలిసి మా భార్యను అరేంజ్ చేసారు. మా అమ్మ మా మా చెల్లెలు మా బావలు అందరు కలిసి నేను ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నా అని చెప్పేసి చేస్తే మా డాడీ నన్ను మా డాడీ మా మమ్మీ మా ఇద్దరి మీద దాడి చేసి రిటర్న్ పోలీస్ స్టేషన్లో కేసు పెడతా అని చెప్పేసి వాళ్ళే కొట్టిరని చెప్పేసి అబద్ధ ప్రచారం చేస్తున్నారు. మా దగ్గర వీడియో ప్రూఫ్ సీట్లు ఉన్నాయి. అద్రగానంగా చేస్తున్నారు. మళ్ళీ ఏమన్నా అంటే కులం తక్కువ లంజ అని చెప్పేసి ఎలగొట్టి ఎలగొట్టి ఎలగొట్టిరు బాబు.
ఇంట్లోకి వెళ్ళి లేవటిరా, నువ్వే బయటకు వచ్చినావు ఆ సంగతి. ఎవరు?
మా బావలు మా అక్కలు మా చెల్లె మా డాడీ మా మమ్మీ ఆరు మంది కలిసి నన్ను ఇంట్లోకి వెళ్ళ ఇంచిరు బాబాయ్.
వాళ్ళు కూడా వచ్చిరా నీ దగ్గరికి? వాళ్ళు ఏడు ఇంటికి వస్తాను.
ఆ రోజు ఆ రోజు మన sixth July
ఎప్పుడు?
Twenty six.
twenty six July రోజు మా డా మా బావాలు అందరు కలిసి మమ్మల్ని ఇంట్లోకి వెళ్ళి నూకేసి బయటికి ఎలగొట్టిరు. ఎలగొట్టి ఈరోజు మమ్మల్ని బయటికి పంపించారు అద్రగానంగా. నీకు పుట్టిందా ఇంకొని పుట్టిందా అని చెప్పేసి అబద్ధం మా భార్య మీద ఒక నిందం మోపి దాన్ని ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుని కులం తక్కువ లంజ అని చెప్పేసి మా అమ్మ తిట్టి దాన్ని ఆగమాగం చేసి చేసి ఇష్టం లేని పెళ్లి చేసుకున్న వీళ్ళ లంజదాన నా కొడుకు అని చెప్పేసి ఇప్పుడు ఆస్తి మొత్తం వాళ్ళ పేరు మీద రాపించుకోరు.
ఇష్టం ఉన్న పెళ్లి, ఇష్టం లేని పెళ్లి పెళ్లి చేసుకొని వచ్చినాక రెండు రెండు నెలలు అయింది నీకు.
మా అక్క మా బావ కలిసి, బావ మా చిన్న బావ మా చెల్లె నలుగురు కలిసి వాళ్ళ పేరు మీద రాసుకురు ఆస్తి వీలునామా చేసుకురు.
రెండు నెలలు అయింది. నేను సౌమ్య జ్ఞానేశ్వర్తో పెళ్ళి అయింది, ఇంటర్ కాస్ట్ పెళ్ళి అయింది. సో మేము అందరిని ఒప్పించే పెళ్లి చేసుకున్నాం. యాదగిరిగుట్టలో పెళ్ళి అయింది, మే ట్వంటీ టూకి పెళ్ళి అయింది. ఇంకో ఫిఫ్టీన్ డేస్ మంచిగానే ఉన్నాము. దాని తర్వాత ఇంకా ఇంకా ఒకటి రెండు మూడు నాలుగు పంచాయతీలు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపో, ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపో, పై పెట్టెలు పెట్టెలు మళ్ళీ పెట్టెలు వేసేయడం, బట్టలు వేయడము, ఇంట్లోకి వెళ్ళి బ- పై వెళ్ళిపోండి. ఇప్పటి నుంచి మేము ఒక వన్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయ్యింది రెంట్కు ఉంటున్నాము. రెంట్కున్న తర్వాత కూడా మాకు నిమ్మలం ఉండనిస్తలేరు. ఆయనకి ఎక్కడైనా స్టాక్ ఇస్తుంటే అక్కడ కూడా స్టాక్ ఇంకా ఒకరికి ఒకరు అందరు హెరాస్మెంట్ చేస్తున్నారు. ప్లస్ ఇంకా ఆ, ఆ, కులం దక్కిన అమ్మాయిని చేసుకున్నాం, ఇంకా అదే మాట అందరిని ఒప్పించే పెళ్లి చేసుకున్నాం, అయినా నాకు ఇష్టం లేని అమ్మాయిని పెళ్లి చేసుకున్నాం, అది అదే అదే టార్చర్ పెడతా ఉన్నారు.
కులం
ఇప్పుడు కూడా మాకు తెలిసింది మా ఆడబిడ్డలకు ఆస్తి అంతా రాసిచ్చింది, దుకాణం అంతా. కొడుకు పుట్టలేదని అంటుంది, కొడుకు కూడా ఆస్తి ఏం రాసిస్తలేదు. సో మేము మా కొడుకు మా ఆయన వచ్చేసి ఇట్లా షాప్లో వచ్చి కూర్చున్నాడు. కూర్చుంటే పట్ట పట్ట కొట్టిండు. ఫుల్ కొడుతుంటే నేను వీడియో తీసిన. వీడియో తీసే వరకు ఫోన్ నన్ను నన్ను వచ్చి నన్ను కొట్టేసి నన్ను నూకేసి ఫోన్ వల్ల కొట్టేసిండు.
ఏ మాట అన్నదో చెప్పు.
అదే లంజదానా నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, రెండు నెలలు కాలేదు లంజదానా నువ్వు నా వీడియో తీస్తున్నావా అని ఇట్లా అనేసి ఫోన్ వల్ల కొట్టిండు.